Hi friends, welcome back to my channel. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి ఇది. ఇలా ప్రిన్స్ కట్ కటింగ్ చేసి చూపించాను కదా చాక్పీస్తో. దీన్ని కట్ చేయకుండా స్టిచ్చింగ్ చేసి ప్రిన్స్ కట్ మోడల్ ఎలా ఉండాలో చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉంది, లైనింగ్ పైన రైట్ సైడ్ వేయాలి మనం. ఇది వచ్చేసి జిమ్మికి అండి, శారీ జిమ్మికి శారీస్లోటివి మనం పిన్నులు పెట్టుకునే చూపిస్తా చూడు. ఇది వచ్చేసి ఇలా పిన్ను పెట్టుకోండి. పిన్స్ ఇలా పెట్టుకున్నామంటే జారదు. స్టిచ్చింగ్ చూపిస్తా. ఇదంతా ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, రౌండ్గా మొత్తం కట్టించుకోండి. ఇప్పుడు అంతా కట్టించుకున్నాము కదా, కట్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి పైన మనం మళ్ళీ కుట్టించుకుందాం. స్టిచ్చింగ్ చేస్తా ఇప్పుడు పైన. ఇలా అంతా స్టిచ్ చేసుకున్నాం కదా రౌండ్గా. ఇప్పుడు చూడండి ప్రిన్స్ కట్ చూపిస్తా. ఇది కటింగే చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో మనకి ప్రిన్స్ కట్ని చూపిస్తా చూడండి. మనం ఎప్పటికైనా స్టిచ్చింగ్ ఇలా చాక్పీస్తో మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్, ఇక్కడ సెంటర్ పాయింట్ పట్టుకోవాలా మీకు అందాసు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా మార్క్ వేసి కటింగ్ చేసుకోవాలా అనుకుంటే ఇది కటింగ్ చేసుకోకుండా బ్లౌజ్ ఇక్కడ నుంచి ఇట్లా సెంటర్ పాయింట్ పెట్టుకున్నాక ఇక్కడి నుంచి మనం ఒక 4 ఇంచులు టక్స్ ఇచ్చుకుంటాం కదా, ఆ టక్స్ బదులు ఒక 4 ఇంచులు ఇలా ఇలా మార్క్ చేసుకొని ఆ 4 ఇంచుల నుంచి ఇక్కడికి ఒక టక్స్ ఇచ్చుకోండి. ఇక్కడ ఆ టక్స్ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ ఇలా వేసుకొని, కొంచెం పొడవు ఉందండి ఇది మిడ్డీ లేకి బ్లౌజు. ఇలా మనం క్రాస్ తిప్పుతూ తిప్పుతూ క్రాస్గా పోవాలి. క్రాస్గా పోయినాక మనకి ఇవతల సైడ్ రావాలంటే ఇదే మార్కుని మనం ఇలా మళ్ళీ జాయింట్ చేసి అన్నీ సరిగ్గా ఇలా లైన్ చూసుకొని సంక అంతా ఇలా అంతే ఇలా మార్క్ పడుతుంది. చూడండి, నేను ఇక్కడ అప్పుడు ఇయ్యలేదు. పొడవు కావాలంటే ఇక్కడ మధ్యలో మళ్ళీ జాయింట్ చేసి స్టిచ్చింగ్ చేసా అంతే. అంతా మళ్ళీ మార్కు మనం ఇలా వేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ ఇచ్చుకోవాలి. దానిపై లూజు స్టిచ్చింగ్ ఇచ్చుకోండి. ఇదే చాక్ పీస్ మీద మనం లూజ్గా లూజ్ పెట్టుకోండి. లూజ్ పెట్టేసుకొని లూజ్ కుట్టు పెట్టుకున్నామంటే మనకు కుట్టేసుకున్నాక ఈ పనికే బాగుంటుంది. అంతా చాక్ పీస్ మీద రానియండి. వచ్చింది కదా. ఇలా మళ్ళీ ఇటు సైడ్ కూడా అలాగే, ఇటు సైడ్ కూడా ఇట్నే వచ్చేసి ఉండండి, ఆన్లోనే ఉండని. ఇలాగే చూడండి, మనం అవతల ఇవతల స్టిచ్చింగ్ చేసాము కదా, లూజ్ కుట్టేసాము. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ప్రిన్స్ కట్ రావాలంటే ఇలా కట్ పెట్టుకున్న కాట్ నుంచి ఈ చాక్ పీస్ మీద కుట్టేసిన కాట్ నుంచి ఇలా పట్టుకొని నేను చూపిస్తున్నట్టు స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా అక్కడ కొద్దిగా ఎక్కువ పట్టుకోండి, రాంగ్ రాంగా మనకి చిన్నగా రావాలా. కుట్టు చూస్తున్నారా, చాక్ పీస్ గుర్తు. మనం ఆ లైన్ నుంచి ఇట్లా అంతా నిదానంగా చూడండి. ఇలా మొత్తం స్టిచ్చింగ్ మనం యువతలకి ఓ పావించే వదిలేసుకోవాలి. అప్పుడు కటింగే అవసరం రాదు. ఇలా సంక వరకు ఇలా వచ్చాక చూడండి, ఇప్పుడు చూడండి కదా, చూపిస్తా చూడండి. స్టిచ్చింగ్ చేసుకోండి. అంతా ఒక పావించు నేను కుట్టుని పట్టేసుకొని మధ్యలోకి ఈ కుట్టు మనకి మధ్యలో ఉండాలి. ఇలా పట్టేసుకున్నాం కదా, పెట్టుకొని ఇలా ఇట్లా పట్టుకొని సర్దుతూ ఇలా వచ్చింది కదా చూడండి, ఇలా వచ్చింది కదా ప్రిన్స్ కట్ అయిపోయి. స్టిచ్చింగ్ కూడా మనకి కటింగ్ అవసరం లేకుండా ఎంత బాగా స్టిచ్చింగ్ వచ్చింది చూడండి. పర్ఫెక్ట్గా ప్రిన్స్ కట్ వచ్చింది, చూసారు కదా. ఇప్పుడు జాయింట్ చేసుకుందామండి.
ఇప్పుడు వచ్చేసి అంబ్రెల్లా హ్యాండ్స్ జాయింట్ చూసుకొని చూపిస్తున్నా చూడు. ఇలా మనం అప్పుడే ఫస్ట్లోనే స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా హ్యాండ్స్ని, కరెక్ట్ ఈ కట్ కాడ ఈ భుజం ఇలా అక్కడి నుంచి కొంచెం మనం సర్దుతూ హ్యాండ్స్ వచ్చేసి నిదానంగా జాయింట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి లోపలికి వచ్చేస్తాయి, మళ్ళీ స్టిచ్చింగ్ పడుతుంది అక్కడ. మనం ఫస్టే స్టిచ్చింగ్ కొంచెం కరెక్ట్ వేసుకోండి. ఇదే స్టిచ్చింగ్ మీద రావాలి మన కుట్టు. ఇటు సైడ్ కూడా మళ్ళా అలాగే వేసుకోండి, ఎందుకంటే ఇది మధ్యలో నుంచి వేసుకుంటేనే మేలు. ఆ సైడ్ ఈ సైడు కరెక్ట్ వస్తుంది అనమాట. ఇలా సర్దుతూ, లేకుంటే ఇవి జిగ్జాగ్ చేసాం కదా ఇందులోకి వచ్చేస్తాయి కుట్టులేకి మనం మిషన్ కుట్టేటప్పుడు. ఇక్కడ వచ్చేసి సర్దుతూ చూడండి, నేను ఇలా లాగకండి, ఎప్పుడైనా దీన్ని బట్టి లాగకూడదు, అంతే. మళ్ళీ డబల్ స్టిచ్. చూడండి ఇలా వేసాం కదా, ఇటు సైడ్ కూడా అలాగే జాయింట్ చేసుకుందాం. సేమ్ సేమ్ ఇది కూడా ఇట్లానే మధ్యలో సెంటర్ నుంచి మనకి ఇలా రావాలి కుట్టు ఎప్పటికైనా. టూ సైడ్స్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, లేస్ వేద్దాము. ఇప్పుడు జాయింట్ చేసుకుందాం మనము. ఇలా ఈ సైడ్లు వారకి జాయింట్ చేసుకోవాలా, ఇవి వేసుకోండి.
ఇక్కడికి వచ్చేసరికి ఈ వారకి కార్నర్లో వేసుకోండి. లాస్ట్కి ఇలా పట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజు ఎంత ఉంది లూజ్ అని చూసుకొని అప్పుడు వేసుకోవాలండి. మనం అప్పుడు హ్యాండ్స్ అంబ్రుల్లా ఇవల్ల లోపలికి ఇట్లా పెట్టేసుకొని లోన్ సైడ్ ఉంటాయి కదా, ఈ సైడున ఇవి వచ్చేసి ఎంత దాకా ఉందో మనం ఇలా చూసి ఇవన్నీ ఇట్లా పట్టేసుకొని లోన బ్లౌజు ఇప్పుడు సైడ్ జాయింట్లు మనం లూజ్ వచ్చేసి వాళ్ళకి ఎంత ఉందో చూసుకొని పెట్టుకోవాలా. ఇటు ఈ హ్యాండ్స్ వరకు వచ్చేసరికి మనం లోన అంబ్రెల్లా హ్యాండ్స్ ఎక్కడ దాకా ఉన్నాయో చూసుకొని ఇట్లా పైకి మడుస్తూ రెండు ఒకటేసారి పెట్టుకొని అప్పుడు వేసుకోవాలండి. లాగకండి, హ్యాండ్స్ లాగితే కుచ్చొస్తుంది. అంతే. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఇలా వస్తాయి. అంతే అండి. ముందు మనం ఎప్పటికైనా హ్యాండ్స్కి జాయింట్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలా, బాగా వస్తాయండి. హ్యాండ్స్ ఎలాగో చూసారు కదా, అంబ్రుల్లా హ్యాండ్స్. ఈరోజు వచ్చేసి మనం ఏమేమి చూసినాం, ప్రిన్స్ కట్ చూడండి బ్లౌజ్. ఇది మిడ్డీ లేకండి, చూపిస్తాను అది కూడా. చూసారు కదా. చూసారు కదండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.